ఈరోజు మామిడికాయ పులిహోర శ్రీరామనవమి స్పెషల్. హాయ్ అండి, అందరికీ నమస్తేనండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. శ్రీరామనవమి స్పెషల్ మామిడికాయ పులిహోర అండి. మామిడికాయ పులిహోర ఎలా చేయాలో మన వీడియోలో తెలుసుకుందామండి. 1 కేజీ రైస్కి మీడియం సైజులో 2 మామిడికాయలు తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు, ఒక 5 ఎండుమిర్చి, ఒక 5 పచ్చిమిర్చి, ఒక స్పూను మినువులు, ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను నువ్వులు. పులిహోరలో కావాల్సిన మామిడికాయ ఇలాగా తురుముకోవాలి.
తురుము.
2 మామిడికాయలు లాస్ట్ దాకా ఇలాగా తురుముకోవాలి. చిన్న గిన్నె పెట్టుకున్నాను. ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూను మినపప్పు. ఇది బాగా దూర దూర వేయించి పౌడర్ చేసుకోవాలి. ఈ పప్పులు మీడియంలో వేయించుకున్న తర్వాత చిన్న మిక్సీ జాడీలో పౌడర్ చేసుకోవాలి. మామిడికాయ పులిహోరకి ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అది పెద్ద కళాయి తీసుకున్నానండి. పెద్ద కళాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకుంటున్నాను. పులిహోరకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడైంది. ఇందాక తీసుకున్న పచ్చిమిర్చి ఒక 5 పచ్చిమిర్చి వేస్తున్నాను. కొంచెం ఎండుమిర్చి కూడా. ఇదే ఆయిల్లో ఒక 6 కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకుంటున్నాను. కాసేపు ఆయిల్ అట్లా ఉడికిపోయిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. ముందుగా కరివేపాకు వేసుకుంటే బాగా మాడిపోతాయని తర్వాత వేసుకుంటాను. పప్పులన్నీ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మామిడికాయ తురుము వేస్తున్నాను. ఈ మామిడికాయ తురుము బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి.
10 నిమిషాలు అయింది. ఇప్పుడు కాసేపు కలుపుకొని దీంట్లో పసుపు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ తక్కువ వేసుకోండి చూసి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మీడియంలో 10 నిమిషాలు మగ్గనివ్వాలి. అయిపోయిందండి. ఇది మనకి పులిహోరలో కావాల్సింది మామిడికాయ పచ్చడి ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆపిస్తున్నాను. 1 కేజీ రైసు ఇలా గిన్నెలు వేసి చల్లారించుకోవాలి. మన చేతితో కలుపుకోవటానికి పులిహోర బాగుంటుంది. అన్నం ఇట్లా చల్లారిన తర్వాత ఒక స్పూను ఇంగువ పౌడరు అన్నంలో లైట్గా చల్లుకోవాలి. ఇంగువ పౌడర్ కలుపుకున్న తర్వాత మనం ఇందాక చూసిన పప్పు దినుసులు నేను పౌడర్ చేసి అన్నంలో కలుపుకుంటున్నాను. ఇలాగా పౌడర్ వేసి అన్నానికి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మామిడికాయ మనం తురుముకున్న పచ్చడి రెడీ. ఈరోజు మామిడికాయ పులిహోర శ్రీరామనవమి స్పెషల్.